హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఈస్ట్ ఫేస్ అండి డూప్లెక్స్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. ఇది వచ్చేసి three point six six cents అయితే ఉంటుంది. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయడానికి మా ఛానల్లో ఫ్రీగా అయితే యాడ్ చేసి సేల్ చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయి, చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మనకు కార్ పార్కింగ్ ఏరియా అండి ఇది, main entrance east. Parking area అయితే మీకు స్పేషియస్గా అయితే ఉంటుందండి. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉంది. గేటెడ్ కమ్యూనిటీ అండి ఇది వెంచర్. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుందండి. చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి డెమో హౌస్ అండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పి.